Hi viewers, నేను గతంలో చాలా సందర్భాల్లో చెప్పాను, అరే బాబు మీరు కుక్కనో నక్కనో పిల్లినో ఎలుకనో కోడినో ఇంకా దేన్నో కాపాడాలి మీరు అనుకున్నారు. ఇలా కాపాడాలి అని అనుకున్నప్పుడు ఇంక్లూడింగ్ మ్యాన్ ఆల్సో, ఒక మనిషిని సైతం మీరు కాపాడాలి అనుకున్నారు. వాళ్ళు ఎటువంటి ప్రమాదాలు ఇరుక్కొని ఉన్నారు, మీరు కాపాడాలన్నప్పుడు మీరు ఎటువంటి సేఫ్టీ మెజర్స్ పాటించాలి, ఇవి కదా ముఖ్యం. బ్లైండ్గా ఇక మనం ఏదైనా చేయొచ్చు వాళ్ళని కాపాడొచ్చు అని అనుకుని వెళ్తే మీరు చనిపోతారు. నిన్న సాయంత్రం 5 మహారాష్ట్రలో ahmadnagar జిల్లాలో వాగ్డి అని చెప్పేసి ఒక గ్రామం, వాగ్డి. అక్కడ ఒక బయోగ్యాస్కి సంబంధించినటువంటి ప్లాంట్, ఆ ప్లాంట్కి సంబంధించి అటాచ్ అయ్యి ఒక బావి. ఆ బావిలో మొత్తం కూడా ఈ ఆవులు, గేదెలు, బర్రెలకు సంబంధించినటువంటి పేడ, నీళ్లు లైక్ అదంతా. Then it just like ఊబి, right? And biogas release అవుతూనే ఉండింది. అఫ్ కోర్స్ బయోగ్యాస్ రిలీజ్ అయ్యేదానికి వేరే ప్రాసెస్ ఉంటుంది, బట్ ఇదంతా పైన అట్లా ఉండిద్ది అనమాట. ఆ తర్వాత ఇంకా బయోగ్యాస్ ప్లాంట్ ఇదంతా వేరే కథ, తర్వాత మాట్లాడదాం. ఆ బావి ఏదైతే ఉన్నదో ఆ బావి బయోగ్యాస్ ప్లాంట్ కోసం వాడుతున్న బావి అది. నిన్న సాయంత్రం 5 ఒక పిల్లి ఎల్లి అందులో పడింది. కొంచెం అన్న బుర్ర బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. పిల్లి పడింది కరెక్టే, ఎక్కడ పడింది? ఆ బావిలో. ఆ బావిలో నీళ్ళు ఉన్నాయా లేదు బురద కనిపిస్తుంది ఏంటిది కనీసం ఆలోచించాలిగా. ఒకడు దూకేశాడు. వాడి వయసు వచ్చేసి 28 సంవత్సరాలు. అరే వీడు బయట రావట్లేదు, వీడు కాపాడని చెప్పి ఇంకోటి దూకాడు. నిజంగా పిచ్చి పెట్టుకొని చేస్తారు కొంతమంది, అట్ట చేశారు వీళ్ళు. ఇంకొకటి దూకాడు, ఆడు వయసు 36. అతను చూసి ఇంకా కాపాడదని ఇంకోటి దూకాడు, అతని వయసు 53. ఇంకో పెద్ద ఆయన దూకాడు, అతని వయసు వచ్చేసి 65. ఆ తర్వాత ఇంకోటి దూకాడు 36. ఆ చివరిలో విజయ్ అనే అతను దూకాడు, బట్ నడుము తాడు లాంటిది కట్టుకొని దూకాడు. తీరా చూస్తే ఒకరి తర్వాత ఒకరు దూకుతున్నారు తప్ప ఎవడు బయట రావట్లా, పిల్లి రావట్లా. ఏంద్రా ఇంకా జనాలు మొత్తం పోగైతే then ఇంకా పోలీసులకి, రెవెన్యూ వాళ్ళకి, ఫైర్ డిపార్ట్మెంట్ చెప్తే వాళ్ళు వచ్చి చూస్తే 5 శవాలే తేలారు. ఈ ఒక్కడ నడుము తాడు కట్టుకొని దిగాడు, ఎట్టకట్ట వాడిని కాపాడగలిగారు. పేరు విజయ్, వాడిని కాపాడారు. ఈరోజు యావత్తు దేశం షాక్ అనమాట. అసలు ఇంత ఫూలిష్గా ఉన్నారు ఏంట్రా వీళ్ళు అని చెప్పేసి. అవునా కదా మీరు చెప్పండి? ఒక పల్లెటూరులో ఉన్నటువంటి ప్రజానికం ముఖ్యంగా నార్త్ ఇండియాలో ఎంత ఫూలిష్గా ఉంటారంటే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. పిల్లిని కాపాడాలని దూకారా, ఆత్మహత్య చేసుకుందామని దూకారా? లేదన్నప్పుడు పిల్లి ఉన్నది అందులో ఎందులో, నేలల్లోనా, లేదా ఖాళీగా ఉన్న స్థలంలోనా, లేదన్నప్పుడు ఎందులో? అండ్ అదే ఊళ్ళో ఉన్న వాళ్ళకి అది బయోగ్యాస్ ప్లాంట్ కోసం వాడేదని మీకు తెలీదు. పోనీ అందులో వచ్చేసి ఎప్పుడు చూసినా కానీ పేడ నీళ్లు ఇవి జల్లుతారన్న విషయం తెలీదా? పోనీ పోలీసు కేసు ఫైల్ చేసి అండ్ బయోగ్యాస్ ప్లాంట్గా పెట్టిన దానికి సంబంధించి యాక్చువల్గా పైన క్లోజ్ ఉండాలి, వాడు ఓపెన్ చేసి పెట్టాడు. సో ఇన్వెస్టిగేషన్ అంతా నడుస్తూ ఉంది. బట్ నేను వివరంగా చెప్తున్నా, ముందు చెప్పిన ఇప్పుడు కూడా ఇది చెప్తున్నా, ఎన్నో సందర్భాల్లో నేను క్రైమ్ రిలేటెడ్ వీడియోస్ ఇచ్చినా ఒక రకమైన అవేర్నెస్ పర్పసే వీడియోస్ ఇస్తాను నేను. ఇప్పుడు కూడా అదే నేను ఇస్తున్నది. దయచేసి ఎవరన్నా కాపాడాలి అన్నా, ఏదన్నా వస్తువు అయినా ఏదన్నా ప్రాణి అయినా కాపాడాలి అనుకున్నప్పుడు ఆ కాపాడటానికి మీరు పెట్టే ఎఫర్ట్లో మీరు ఎంతవరకు విన్ అవ్వగలరు, లేకపోతే మీరు మెజర్ ఏమంటారు దాన్ని, సురక్షితమైనటువంటివి మీరు ధరించి ఆ వేళ మీరు వెళ్తున్నారా లేకపోతే నార్మల్గా వెళ్తున్నారా, ఎంతవరకు మీరు సేఫ్ అసలు, దయచేసి ఆలోచించుకోండి.